Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. శ్రీరామ కథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, ఆచారాలు, నమ్మకాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది. రామాయణంలో సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడం జరిగింది. తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భార్యాభర్తల మధ్య సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తన విధానాలు ఏ విధంగా ఉండాలో సుస్పష్టంగా రామాయణంలో వర్ణించడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యం గురించి ఎన్నో చక్కని విశేషాలు మనకందించేందుకు మనతో ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిల రాజేంద్ర కుమార్ గారు. నమస్కారం అండి.
నమస్తే అండి. గురువే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రాజేంద్ర కుమార్ గారు, రామాయణ మహాకావ్యం గురించి ఎన్నో చక్కని విషయాలను మాకు అందిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే సీతారామ లక్ష్మణులు వనవాసానికి వెళ్ళటం, ఇది తెలుసుకున్న భరతుడు అయోధ్యకి రావడము, దానికి సంబంధించిన విషయాలన్నీ గత ఎపిసోడ్లో మాకు వివరించారు. అయితే దశరథ మహారాజు అంత్యక్రియలు ఎలా జరిగాయి, దాని గురించిన విశేషాలు అందిస్తారు.
ఎప్పుడైతే భరతుడు వచ్చిన తర్వాత అండి, వశిష్ఠ మహర్షి భరతుడితో చెప్తాడు, ఏడుస్తూ ఉంటాడు, నేను చేసిన పాపం వల్లనే నా తండ్రి ఇలా అయ్యిండు, నా అన్న అడవిలు పట్టిపోయాడని అంటాడు. అంటే వశిష్ఠ మహర్షి అప్పుడు అంటాడనమాట, ఇది కొన్ని కర్మను మనం అనుభవించాల్సిందే భరత, కారణం నువ్వు కాదు, అందరికీ తెలుసు. కానీ అంటే తను అంటాడు, మీ ఒక్కరికి తెలుసు కానీ ప్రపంచమంతా నన్నే అనుకుంటున్నారు కదా, నా తల్లి చేయడం వల్లనే ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఒకవేళ నా తల్లిని మా నాన్న మా మహారాజు గారు వివాహమే చేసుకోకపోతే నేను పుట్టేవాడిని కాదు, ఇంత ప్రళయం వచ్చేదే కాదు అయోధ్యలా అని చెప్పి అతను ఏ బాధపడుతుంటే కూడా లేదు, ఇంకా చాలా రోజులు అయిపోయింది, మనం నాన్నగారికి అంత్యక్రియలు చేయాలని చెప్పేసి ఆ తైలద్రోణిలో నుంచి తీసి బయట పెట్టిన తర్వాత ఆ తైలంలో ఉండడం వల్ల పచ్చగా అయిపోతుంది ఆ శరీరం అంతా కూడా. ఇంకా అంత్యక్రియలు చేయడానికి వారికి చేయాల్సిన అంత్యేష్టి కార్యక్రమాలు, వేదాలు చదువుతుంటూ హోమం చేసి ఇవన్నీ చేసి వారికి అంత్యక్రియలు పూర్తి చేస్తారనమాట. పూర్తి చేసినాక కూడా భరతుడు బాధ ఎక్కువ ఉంటుంది, తను తట్టుకోలేకపోతుంటాడు ఒక్క నిమిషం కూడా. అంటే అప్పటికి అయోధ్యకు వచ్చిన తర్వాత మంచినీళ్ళు కూడా ముట్టలే అతను. ఎందుకంటే ఎలా జరిగింది ఇది, ఎవరు కోరిక ఇది, మా అమ్మ ఇలా ఎట్లా కోరికుంది, రాముడు అంటే ఎంతో ప్రేమ గల మా తల్లి ఎందుకు ఇట్లా చేసిందని చెప్పి వీళ్ళు బాధపడుతుంటే అంతఃపురంలోనే అక్కడ ఉంటే ఈ మందర తాను ఏంటంటే తనే కదా ఈ కారణం ఇదంతా జరగడానికి. తను మంచి పట్టుచీర కట్టుకొని సొమ్ములు వేసుకొని గూనిగా ఉంటుంది కనుక ఆ గూనికి కూడా ఒక నగ చేపించుకుంటుంది. అంటే ఇక మా రాణి కైకే కొడుకు రాజు అవుతాడని చెప్పేసి అంత సంతోషంగా మంచి మంచి రంగులతో మొహమంతా పెట్టుకొని తను అలా వెళ్తుంటే అప్పటి వరకు అక్కడ ఒక భటు ఉంటాడు. ఆ భటు ఏం చేస్తాడంటే ఈ మందరం చూసి అతని కోపం వస్తుంది, ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు జరగడానికి సంఘటన కారణం ఏందని. అప్పుడు ఈ భరతుడు శత్రుఘ్నుడు అంటే వాళ్ళతో అంటాడు, ఈ యొక్క అయోధ్యలో ఇంత పెద్ద ప్రళయం జరగడానికి కారణం ఈ మందరని, ఈమె చెప్పడం వల్లనే మీ అమ్మ కోరికలు కోరింది అనేటప్పటికీ వెంటనే శత్రుఘ్నుడు ఏం చేస్తాడంటే ఖడ్గం తీసి చంపబోతాడు. చంపబోతే భరతుడు ఆపుతాడు, వద్దు శత్రుఘ్న, ఒకవేళ మనం ఈమె నిజమే ఈమె చేసిన పాపానికి శిక్ష వేయాల్సిందే, కానీ ఏమాత్రం ఒక స్త్రీని చంపామంటే ఈ జీవితకాలం మన అన్న రాముడు మనతో మాట్లాడడు, మనం అది కావాలా ఇది కావాలా, లేకపోతే నేను అసలు ఎప్పుడో మా అమ్మనే చంపేసేవాడిని, నేను స్త్రీని చంపకూడదు కనుక, అన్న మనల్ని ఒప్పుకోడు కనుక అందు గురించి అని చెప్పి నేను వదిలేసే నువ్వు, తర్వాత మనం ఇప్పుడు చేయాల్సింది ఏందో ఆలోచిద్దామని చెప్పేసి అనుకుంటారనమాట. అనుకొని వీళ్ళు ఆలోచిస్తున్నారు, రాముడి దగ్గరికి పోవాలి, రాముడిని వెనక్కి తీసుకురావాలి, తండ్రి గారు చనిపోయారని చెప్పాలి, పిలిచి తనని ఈ రాజ్యానికి పట్టాభిషేకం చేయాలని భరతుడు శత్రుఘ్నుడు వీళ్ళంతా అనుకుంటుంటారనమాట. అనుకుంటుంటే ఇక ముందు ముందు మనకు తెలుస్తుంది చిత్రకూట పర్వతం వెళ్ళడం ఇవన్నీ కూడా అన్నాడు.
ఆ తర్వాత భరతుడు పట్టాభిషేకానికి ఒప్పుకున్నారా?
తెల్లవారు ఏమవుతుందంటే వశిష్ఠ మహర్షి సభలో పిలుస్తాడు. పిలిచి అందరు ఉంటారు. తర్వాత సామంత రాజులు వాళ్ళందరు కానుకలు తీసుకొని వస్తారు, ఎందుకంటే భరతుడు రాజు కాబోతున్నాడని చెప్పేసి పట్టాభిషేక అభిషేక ద్రవ్యాలన్నీ రెడీ పెట్టేసుకుంటారు. రాజులందరూ వచ్చి కానుకలు తీసుకొని వస్తే వశిష్ఠ మహర్షి భరతుడితో అంటాడనమాట, భరత, సామంతరాజులందరూ కూడా కానుకలు తీసుకొని వచ్చారు నీకు పట్టాభిషేకం కొరకు, ఇంకా పట్టాభిషేక ముహూర్తం కూడా అయింది, రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు, ఇప్పటికే దగ్గర దగ్గర మనకి 7-8 రోజులు అయిపోయింది అని చెప్పాడంటే తను బాధపడుతూ అంటాడనమాట, గురుదేవ మీరు కూడా నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతారో నాకు అర్థమైతలేదు, నేను ఎలా ఒప్పుకుంటానంటారు అని చెప్పి అక్కడ ఉన్న సామంతరాజులకు పుర ప్రజలకు అందరికీ చెప్తాడు. మా ఇక్ష్వాకు వంశంలో ధర్మం ఏంటిదంటే జ్యేష్ఠపుత్రుడే రాజు కావాలి, నేను జ్యేష్ఠపుత్రుడిని కాదు. నిజమే, మా అమ్మ మా నాన్నగారిని అడిగింది, మా నాన్నగారు మాట నిలబెట్టడానికి మా అన్న పోయిండు, కానీ ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే నేను అరణ్యానికి వెళ్ళి నా అన్న ఎక్కడున్నాడో వెతికి అన్నను తీసుకొచ్చి అన్నను రాజుని చేయాలి, ఈ రాజ్యానికి రాముడే రాజు, ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరూ లేరు, నేను అంగీకరించను అని చెప్పి అంటాడు. అని ఏం చేస్తాడంటే ఇక్కడ రాజులు ఇక్కడ ఎవ్వరు లేరు కనుక తను రాజు కాకపోయినా కానీ దశరథ మహారాజు కుమారుడు కనుక ఆ భటులను వాళ్ళందరినీ పిలిచి ఏం చేస్తాడంటే, మీరు వెంటనే అడవికి వెళ్ళే మార్గాన్ని అంటే చెట్లు చేమలు ఏమీ లేకుండా చూడండి, రథాలు వెళ్ళాలి, ఎందుకంటే గుర్రాలు వెళ్ళాలి. నా అన్నంది అక్కడ తీసుకెళ్ళి అక్కడే పట్టాభిషేకం చేస్తాను, అభిషేక ద్రవ్యాలన్నీ కూడా తీసుకెళ్ళండి అని చెప్పి రాజుకు బంగారు పాదుకలు కావాలి కనుక ఆ పాదుకలు కూడా తీసుకురండి, రెడీ చేయండి, మీరు ముందు వెళ్ళి, మేము రేపో ఎల్లుండో బయలుదేరుతాం, మీరు వెళ్ళి ముందు దారి అంతా కూడా మంచిగా చేయండి అని చెప్పేటప్పటికి ఈ ప్రజలందరూ కూడా ఇక్కడ భటులు వీళ్ళందరూ, భటులతో పాటు కొందరు ప్రజలు కూడా భరతుడు ఇంత మంచి నిర్ణయం తీసుకున్నాడు, రాముడు తిరిగి వస్తాడని చెప్పేసి వాళ్ళందరూ కూడా అడవులలోకి పోయి అడ్డమున్న చెట్లను నరికేసి, అంటే వాళ్ళు ఎలా చేశారంటే వాళ్ళ మనసు అంతా కూడా రాముడిని వెనక్కి తీసుకురావాలని చెప్పేసి అని చెప్పి ఆ దారి అంతా పూర్తి చేసేసి వాళ్ళు అక్కడ గంగానది తీరంలో ఉండిపోయారు. ఇంకా తెల్లవారి భరతుడు ప్రయాణమై మొదలు పెడతాడనమాట.
మరి భరతునితో తల్లులు, గురువులు, ప్రజలు శృంగభేరిపురం వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగిందండి?
ఈ యొక్క భరతుడి నిర్ణయం వినేటప్పటికీ ప్రజలు అప్పుడే రాముడు వచ్చాడు, రాముడికి పట్టాభిషేకం చేసినారంత సంతోషంతో కేరింతలు కొట్టుకుంటా ఇంకా మనం అందరం వెళ్దాము, రాముడిని తీసుకొని వద్దాం, భరతుడు నిజంగా కూడా దశరథ మహారాజు కుమారుడే, అతను కైకే కుమారుడు కాదని చెప్పాను అని వాళ్ళందరూ సంతోషపడి తెల్లవారి మేము కూడా బయలుదేరుతామని వాళ్ళందరూ నిర్ణయించుకుంటారు. ఎప్పుడైతే భరతుడు వచ్చి కైకేయిని అన్ని తిట్టేసేటప్పటికీ అప్పుడు ఆమెలో నిజమైన మార్పు మొదలవుతుంది. అయ్యో, నేను చేసిన పొరపాటుకు ఇక్కడ నా భర్త పోయిండు, ఇక్కడ నా కొడుకు దూరం అవుతున్నాడు, కొడుకు నన్ను నా మీద ఎలా ఉన్నాడంటే అవసరం వస్తే తలదీసేయాలన్నంత ఇదితోటి ఉన్నాడు, నేను నా కొడుకు పోయిన తర్వాత నేను ఇంకేం చేయాలి, నేను చేసింది పొరపాటు అని చెప్పేసి కౌసల్య, సుమిత్ర, కైకేయ, వేరే రాణులు, తర్వాత పురోహితులు, మంత్రులు, తర్వాత వశిష్ఠ మహర్షి అందరు కలిసి తెల్లవారి బయలుదేరుతారనమాట. బయలుదేరి ఆ శృంగబేరిపురం దగ్గరికి వెళ్ళేటప్పటికి గంగానది ఒడ్డున వీళ్ళని చూసేటప్పటికి పెద్ద సైన్యం, గుర్రాలు, ఏనుగులు ఇవన్నీ తీసుకొని వస్తున్నాడు. ఎందు గురించి అంటే అక్కడే ఆ వన ఎక్కడైతే రాముడు ఉన్నాడో అక్కడే పట్టాభిషేకం చేసి రాముణ్ణి రాజుగా తీసుకురావాలి, రాజారాముడిగా తీసుకురావాలన్న అభిప్రాయంతో భరతుడు ఇవన్నీ చూసేటప్పటికి నదికి ఆ పక్కనున్న గుహుడు ఇంతమంది ఎందుకు వస్తున్నారు, బహుశా వీళ్ళందరూ రాముణ్ణి ఏమన్నా చేయాలని వస్తున్నారా అని చెప్పి తను ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న తను కూడా ఒక అక్కడ ఉన్న ఆ పురానికి రాజు గనక ఆ సైనికులకు అందరు చెప్తాడు, మీరందరూ కూడా సిద్ధంగా ఉండండి, పడవలలో ఒక్కొక్క పడవలో 100 మంది ఉండండి, నేను అక్కడ వెళ్తాను, వెళ్ళి చూసిన తర్వాత రాముడికి అతను ఏదన్నా ప్రమాదం చేయబోతున్నాడని తెలిసిందనుకోండి, నేను మీకు చెప్పేటప్పటికి మీరు రండి, మనం యుద్ధం చేద్దాం, వీళ్ళని ఇక్కడికిక్కడనే చంపేద్దామని నిర్ణయించుకుంటాడు. గుహుడికి ఏంటంటే ముందే నా స్నేహితుడిని వనవాసంకి పంపించేశారు 14 సంవత్సరాలు, ఇంత పెద్ద సైన్యం తీసుకొని వస్తున్నాడంటే అతను రాముడికి ఏదో ప్రమాదం ఆపద సృష్టించడానికే కదా. ఒకవేళ రాముడిని తీసుకుపోవాలంటే ఒక్కడు రావాలి, వెళ్ళి అన్నని బతిమలాడాలి. మరి ఇంత సైన్యం ఎందుకు వస్తుంది, ఇన్ని ఏనుగులు ఎందుకు వస్తున్నాయి, ఇన్ని గుర్రాలు ఎందుకు వస్తున్నారు, ఈ ఇంతమంది ప్రజలు ఎందుకు వస్తున్నారని చెప్పి భయంతో తాను ఏం చేస్తాడంటే ఆ నది దాటి ముందుకు వెళ్తాడు. వెళ్ళి ఆ భరతుడు వాళ్ళందరూ అక్కడ ఆ ఒడ్డున ఉండేటప్పటికి సుమంత్రుడు చెప్తాడు, నాయన భర్త, ఇతను గుహుడు రాముడికి స్నేహితుడు, ఈ అడవిలో దారులన్నీ కూడా వీరికే తెలుసు, రాముడు ఎక్కడికి వెళ్ళాడన్నది కూడా వీరికి తెలుసు అనేటప్పటికీ అతను భరతుడు ఏం చేస్తాడంటే ముందు మాట్లాడేటప్పుడు గుహుడు కూడా వెంటనే బయటపడాడు. తను ఏమంటాడంటే, మీరు రాజులు ఎందుకు వచ్చారు, ఇంతమంది వచ్చారు, మీకు భోజనం ఏర్పాట్లు చేస్తాను, పచ్చి మాంసం కూడా మా దగ్గర ఉంది, పండ్లు కాయలు ఇవన్నీ తెస్తాము, మీరు అంత ఆతిథ్యం స్వీకరించండి అంటారు. అంటే భరతుడు అంటాడనమాట, మాకు ఇప్పుడు ఆతిథ్యం స్వీకరించుకునే పరిస్థితుల్లో లేము, నేను వెంటనే రాముణ్ణి చూడాలనేటప్పటికీ మళ్ళీ అప్పుడు ఇతనికి అనుమానం వస్తుంది, వెంటనే రాముణ్ణి చూడాలంటుండంటే రాముడికి ఏదైనా ప్రమాదం చేస్తాడని చెప్పేసి అడిగేస్తాడు. భరత, మీరు ఎందు గురించి రాముణ్ణి చూడాలనుకుంటున్నారు? అరణ్యవాసానికి పంపించింది కాకుండా ఇప్పుడు రాముణ్ణి అడ్డు లేకుంటే మీరు చంపాలని చూస్తున్నారా అంటాడు. అనేటప్పటికీ భరతుడు అప్పటికే తన మనసులో ఉంది, ప్రజలందరూ అనుకుంటున్నారు నా గురించి, ఇప్పుడు ఒక అటవీ జాతికి చెందినవాడు, విద్యాబుద్ధులు లేనివాడు, ఇతను కూడా నా మీదనే అనుమాన పడుతున్నాడు అని చెప్పేసి తను ఏమీ అనడండి, ఇట్లా శూన్యంలో చూస్తూ ఉండిపోతాడు. ఇదా నా జీవితం, ఇదా నా బ్రతుకు, మా అమ్మ చేసిన దానికి నేను ఇంత అనుభవిస్తున్నానే అని చెప్పేసి తను బాధపడుతూ ఉంటే సుమంత్రుడు వీళ్ళందరూ కూడా ఏమంటారంటే, లేదు లేదు. అప్పుడు భరతుడు అంటాడు, లేదు రాముణ్ణి తీసుకురావడానికి మేము ఇంతమంది వచ్చామంటారు. అనగా ఇతనికి కూడా మనసు అంతా స్థిమితం అయిపోయిన తర్వాత కూర్చుంటారు. కూర్చుంటే భరతుడు అడుగుతాడు, అసలు ఏం జరిగింది చెప్పు అంటే, ఆ రోజు ఇలా వచ్చారు, వచ్చేటప్పటికి లక్ష్మణుడు రాత్రంతా మేల్కొన్నాడు, నేను లక్ష్మణుడు, రాముడు సీతమ్మ వారు ఇక్కడ పడుకున్నారు అనేటప్పటికి అక్కడ చూసేటప్పటికి అక్కడ ఏముంటుందండి, అడవిలో ఏముండదు, రాళ్ళు ఉంటాయి, ఎండిన గడ్డి పరిచి ఉంటారు, భోజనం కూడా చేయలేదు ఆ రోజు. నేను ఎంత మా రాజ్యం నుంచి భోజనం తెస్తా అంటే రాముడు ఒకటే అన్నాడు, నేను వనవాసంలోనే ఉండాలి, వనవాసంలో ఉన్నదే తీసుకోవాలి, నేను పుర ప్రజల నుంచి ఏం తీసుకోకూడదు అని అంటాడు. ఆ రోజు లక్ష్మణుడు గంగా తెస్తే ఆ గంగా దాహం తీర్చుకొని నిద్రపోయారు సీతమ్మ వారు అనేటప్పటికీ ఆ పడుకున్న స్థలం చూసేటప్పటికి ఇంకా ఈయనకి ఎంత బాధ అవుతుంది అంటే అంత బాధ అవుతుంది. బాధ అయి గట్టిగా ఏడుస్తాడు. గట్టిగా ఏడ్చేటప్పటికి కౌసల్య సుమిత్ర వాళ్ళందరూ దూరంలో ఉంటారు, వాళ్ళందరూ పరిగెత్తుకొని వస్తారు. వచ్చి భరత ఏంటిది, ఏమైంది, మాకున్న ఆశ అంతా నువ్వు ఒక్కడివే. ఎందుకంటే కౌసల్యమాత ఏంది, రాముడు లక్ష్మణుడు ఎక్కడే ఉన్నాడు, ఇప్పుడు అయోధ్యని వెళ్ళాలంటే భరతుడే, భరతుడికి ఏమనైతే ఈ రాజ్యం ఏమవుతుందని చెప్పేసి నువ్వు ఒక్కడివే మాకు ఆశ, నువ్వు అసలు ఏంటిది, నువ్వు ఎందుకు అంత ఏడుస్తున్నావు అనేటప్పటికీ అప్పుడు చెప్తాడనమాట, నా అన్న ఇక్కడ పడుకుండంట, నా వదిన ఇక్కడ పడుకుంది, నా తల్లి సీతమ్మ అసలు ఎంత సున్నితము, జనక మహారాజు ప్రియపుత్రిక, దశరథ మహారాజు ప్రియ కోడలు, అట్లాంటిది ఇక్కడ పడడానికి ఇట్లా పడుకోవడానికి కారణం నేనే కదా అని చేతులతో తల తల అంతా బాదుకుంటా ఉంటుంటాడు. బాదుకుంటుంటే కూడా వీళ్ళు ఏమంటారంటే, అట్లా కాదు, జరిగింది జరిగింది, ఇప్పుడు నువ్వు ఒక మంచి నిర్ణయంతో వచ్చావు రాముడిని దొలకరావడానికి, మనమందరం వెళ్దామని గూడు అంటాడు. అన్నాక ఆ తర్వాత ఏమైందంటే తెల్లవారి లేచిన తర్వాత రాముడు ఆ జిల్లేడు పాలతోటి జడలు అల్లుకున్నాడు, అల్లుకొని నారబట్టలతోటే ఉన్నాడు అనేటప్పటికీ ఇతను ఏమంటాడంటే, నా అన్నకు లేని సుఖం నాకెందుకని చెప్పేసి, లక్ష్మణ ఆ జిల్లెడు పాలు తీసుకురా నాయన అంటాడు. ఆ జిల్లెడు పాలు తీసుకురాగానే భరతుడు పెట్టుకుంటాడు. భరతుడిని చూసి లక్ష్మణుడు కూడా జడలు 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 అట్టలు అట్టలు అయిపోవడానికి, ఎందుకంటే ఏది కూడా సుఖం అనేది ఉండకూడదు కనుక రాముడిలాగా నేను ఉండాలని అనుకుంటారు. అనుకున్నాక వెంటనే గూడ ఏం చేస్తాడంటే ఒక 100 పడవలను తీసుకొని వచ్చి వీళ్ళందరినీ తీసుకొని ప్రయాగ అంటే త్రివేణి సంగమానికి తీసుకెళ్ళాడనమాట. ఇటు పోయారని చెప్పేసి.
అయితే భరతుడు భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకున్న తర్వాత ఏం జరిగిందండి?
భరతుడు భరద్వాజ ఆశ్రమం దగ్గరికి వెళ్ళేటప్పటికి అంటే అప్పుడు సాంప్రదాయాలు ఇవన్నీ చూడాలండి. అయితే ఒక మహర్షి దగ్గర పోయేటప్పుడు ఎలా ఉండాలంటే వెంటనే ఇతను ఏం చేస్తాడంటే ఆ రాజు వస్త్రాలు ఉన్నాయి కనుక అవన్నీ తీసేసి నారబట్టలు కట్టుకొని ఆ ధనస్సు అవన్నీ కూడా పక్కన పెట్టి భరతుడు, శత్రుఘ్నుడు, తర్వాత వశిష్ఠ మహర్షి ముగ్గురే వెళ్తారు ఆశ్రమంలోకి. వెళ్ళేటప్పటికి భరతుడిని చూసిన తర్వాత వారు కూర్చోమంటారు, ఆజ్యం ఇస్తారు, ఇక్కడ వీరికి గౌరవం ఇస్తారు వశిష్ఠ మహర్షి వచ్చారని. వచ్చిన తర్వాత మీరు ఎక్కడ బయలుదేరాడు అని అడుగుతారనమాట. అనేటప్పటికి భరతుడు ఏమంటాడంటే రాముణ్ణి చూడడానికని వెళ్తున్నాం అనేటప్పటికి భరద్వాజ మహర్షికి కూడా ఒక అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి ఏమంటాడంటే భరతుడితోటి, భరత నువ్వు రాముడి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు, ఇంత సైన్యాన్ని ఇవందరినీ తీసుకొని వచ్చావు, రాముడికి నీకు అడ్డొస్తాడు భవిష్యత్తులో 14 సంవత్సరాల తర్వాత అని చెప్పేసి రాముడిని అంతమొందించడానికి వెళ్తున్నావు అనేటప్పటికి ఇది మాట గూడంటే కూడా ఏమనలేదు, శూన్యంలో చూస్తూ ఉండిపోయాడు. భరద్వాజ మహర్షి అనేటప్పటికీ ఇంకా దుఃఖం వచ్చేస్తుంది. మహర్షి మీరు కూడా నన్ను ఆ మాట అంటారా? ఒక్కసారి మీరు ఆలోచించండి, నా లోపల ఏ కోశాన్ని అలాంటిది ఉంటే నేను పిచ్చివాడిగా శ్మశానంలో ఉండి అక్కడ ఉన్న తిండి తినేటట్టుగా నాకు శాపం ఇవ్వండి అని చెప్పి ఏడుస్తుంటాడు. ఎందుకంటే గూడు అంటే కూడా తను ఏమనుకోలేదు, ఎందుకంటే గూడికి విద్య లేదు, ఆలోచన ఇది లేదు. ఇక్కడ మహర్షి అంటున్నాడు నన్ను, ఇంకా నా బ్రతికేంటిది, నేను పుట్టడం అవసరమా, నేను జీవించడం అవసరమా అని తల బాదుకుంటా ఉంటే అప్పుడు భరద్వాజ అంటాడు ఏమంటే, లేదు నాయన, నేను నీ మనసులో ఏముందో ఈ ప్రపంచానికి తెలియడానికి అడిగినా నాకు తెలుసు నీ మనసు, నువ్వు ఎంత ధర్మాత్ముడు అని, కానీ అడగడానికి కారణం ఏంటంటే నువ్వు ఎందుకు కొరకపోతున్నావో ప్రపంచానికి తెలియాలి కదా, అందు గురించి అడిగానంటాడు. అన్నాక సరే అని చెప్పేసి అప్పుడు ఏం చేస్తాడంటే, ఇంతమంది వచ్చారు కనుక మీ అందరికీ నేను ఆతిథ్యం ఇస్తానంటే భరతుడు వద్దంటాడు. ఇంతమంది వచ్చారు మీరు ఇవ్వలేరు అంటే లేదు నేను ఇస్తానని చెప్పేసి తాను ప్రార్థన చేసేటప్పటికి ఇంద్రలోకం నుంచి వచ్చి ఇంతమందికి రకరకాల వంటలతోటి పెద్ద విందు, అందరికీ ఏది కావాలంటే అది అన్నీ వండి పెట్టేస్తారు. క్షణాలలో మొదలైపోతుంది, కంప్లీట్ పూర్తి అవుతుంది. వాళ్ళందరూ భోంచేసుకొని వాళ్ళు ఆ రోజు అక్కడ విశ్రాంతి తీసుకుంటారు. తెల్లవాలి భరతుడు అడుగుతాడు, మహర్షి మా అన్నగారు ఎక్కడ వెళ్ళారు, వారు ఎక్కడున్నారో మీకు తెలుసు కదా, మాకు తోవ చూపెట్టండి, నేను వెళ్ళి నా అన్న పాదాలు పట్టుకొని నేను తిరిగి అయోధ్యకు తీసుకెళ్ళాలి, అయోధ్యకు తీసుకెళ్ళే వరకు కూడా నా మనసు స్థిమితంగా ఉండదు అని చెప్పేటప్పటికి అప్పుడు చెప్తాడనమాట, మీరు యమునా నది తట నుంచే వెళ్ళండి, ఆ ఎడం పక్కకు తిరిగితే మీరు అడవిలోకి వెళ్తారు, కొన్ని యోజనాల దూరం పోయినాక ఒక వటావృక్షం వస్తుంది, ఆ వటావృక్షం తర్వాత మీరు ఒక 3 యోజనాలు దాటితే మీకు అక్కడ మందాకిని నది వస్తుంది. మందాకిని నదికు దక్షిణ దిక్కుగా చిత్రకూట పర్వతం ఉంటుంది. ఆ చిత్రకూట పర్వతంలోనే రాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు అక్కడ ఉన్నారు, నివసిస్తున్నారని చెప్తాడనమాట. అనేటప్పటికి వీళ్ళు బయలుదేరుతారు. ఆ బయలుదేరి అడవులలోకించి వెళ్తుంటే తను ఎంత బాధపడతాడంటే, నా అన్న కాళ్లకు చెప్పులు లేకుండా, నా తల్లి సీతమ్మ, నా సోదరుడు లక్ష్మణుడు ఇన్ని కష్టాలు ఎందుకు పడ్డారు, కారణం నేనే కదా. అంటే తను ఏమనుకుంటున్నాడంటే, నేను పుట్టకపోతే మా అమ్మాయి కోరిక కోరేది కాదు, నేను పుట్టడం వల్లనే ఆమె కోరిక కోరుతుంది, నేను పుట్టేదే లేకుండే అని చెప్పి తాను ఇంకా బాధపడుతూ చేస్తూ ఆ అడవిలలోకించి వెళ్తుంటే క్రూరముగాలు కనబడుతున్నాయంట. లేకపోతే తర్వాత ఇవన్నీ కూడా ఏంటిదో అంటే జంతువులు, తర్వాత పక్షులు, ఇంత సైన్యం వస్తుంటే అక్కడ అడవి అడవి అంతా కూడా దుమ్ముతో లేచిపోయింది. ఎందుకంటే ఇంత సైన్యము, తర్వాత ఇన్ని ఏనుగులు, ఇన్ని గుర్రాలు వస్తుంటే ఆ ధూళి అంతా లేచేటప్పటికి అడవి అంతా కూడా అల్లకల్లోలం అయిపోతుందంట. అడవిలో అన్ని జంతువులు భయపడిపోయి అరుస్తున్నాయంట, పక్షులు అరుస్తున్నాయంట, ఏ విధంగా ఇలా ఉంటుందని చెప్పేసి. ఆ వటావృక్షం దగ్గర పోయినాక వీళ్ళు కూడా ఆ వటావృక్షానికి ప్రార్థన చేసుకుంటాడు భరతుడు, తర్వాత ప్రదక్షిణ చేసుకుంటాడు. ఇంకా ముందుకు వెళ్తుంటే ఆ అడవినంతా చూస్తుంటే అక్కడ తల్లులు కూడా ముగ్గురు కూడా, ఇప్పుడు కౌసల్య సుమిత్ర ఎంత బాధపడుతున్నారో కైకేయి కూడా అంత బాధపడుతుంది. నా రాముడిని ఇంత ప్రేమించిన నేను ఈ అడవిలోకి పంపించానా, నాకు అప్పుడు ఆ క్షణానికి ఏమైంది, నాకు ఏదైనా మాయబట్టిందా, పిచ్చి లేసిందా, నేను ఎలా చేయాల్సిందా దాన్నేనా అని చెప్పి ఆవిడ కూడా ఎంత తల్లడిల్లిపోతుంది. ఆ ప్రజలందరూ కూడా ఏమనుకుంటున్నారంటే, అసలు ఈ అడవిలో ఎక్కడ దొరుకుతాడు రాముడు, ఎక్కడున్నాడు, అసలు దోవనే కనబడతలేదు, ఈ నదులు దాటిపోతున్నాము, ఇవన్నీ ఏంటిది మాకు అర్థమైతలేదు. ఆ ప్రజలు కూడా దిగులు మొదలైంది, అసలు కనబడతాడో రాముడు కనబడడు, కనబడకపోతే మనం అందరం ఏం చేయాలి, ఎక్కడ ఉండాలి, ఇంతమంది వస్తున్నాం. అక్కడ అయోధ్యలో ఎవ్వరు లేకుండా వెనక్కొచ్చారండి. ఒక స్త్రీలు మాత్రమే, ఆ స్త్రీలు కూడా ఎవరు అంటే అప్పుడే పుట్టిన పిల్లల తల్లులు మాత్రమే అక్కడ ఉన్నారు, తతిమ వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఇక్కడ పురోహితులు, మంత్రులు, ఆ తర్వాత అందరూ కూడా రాముణ్ణి తీసుకురావాలి, రాముణ్ణి తీసుకురావాలి. వాళ్ళకి ఇప్పుడు ఒక్కటే ఉంది ఏంటంటే, ఏదైనా చేసి రాముణ్ణి బ్రతిమలాడో భామాలో ఏదో చేసి రాముణ్ణి వెనక్కి తీసుకురావాలి, రాముడు లేకపోతే మనం బ్రతకలేమని చెప్పేసి ఆ అడవిలో తిరుగుతూ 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 వెళ్ళేటప్పటికి ఆ మందాకిని నది దగ్గరకు వచ్చారంట. ఆ మందాకిని నదిని చూస్తుంటే అయితే ఎంత సంతోషంగా అనిపిస్తుందంట, ఇంత మంచి పవిత్రమైన స్థలంలో నా అన్న వాళ్ళు ఉన్నారా అని చెప్పేసి, ఇక్కడ ఎక్కడ ఉండుంటారు అని చెప్పి ఆలోచిస్తూ పోతున్నాడు భరతుడు. ఆలోచిస్తుంటే ఆ పర్వతం దగ్గర నుంచి ఒక కొద్దిగా ఏదో పొగ వస్తుందంట. ఈ పొగ వస్తుంటే అప్పుడు వశిష్ఠ మహర్షి అన్నాడంట, అక్కడ ఏదో హోమమన్నా చేస్తుండాలి, లేదా వంటశాలనన్నా ఉండాలి, అయితే అక్కడికి మనము వెళ్ళి చూస్తే తెలుస్తుందేమో మనకు రాముడు తర్వాత సీతమ్మ లక్ష్మణుడు ఉన్నాడేమో అని అంటారు. అనేటప్పటికి వీళ్ళు ఏం చేస్తారంటే అందరిని ఇక్కడే ఉండండి, ఎందుకంటే వెతకాలి, అందరూ ఒకటే పక్కన పోయినామనుకో అక్కడ లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారు, వీళ్ళందరూ పర్వతం ఎక్కాలని చెప్పేసి భరతుడు ఏమంటాడంటే మీరందరు ఇక్కడే ఉండండి అని తాను, శత్రుఘ్నుడు, వశిష్ఠ మహర్షి ముగ్గురు ఆ కొండపైకి ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు. ఆ కొండపైకి ఎక్కేటప్పటికి అక్కడ ఇక్కడ అంతా చూస్తుంటే ఎక్కడ కనబడరు. ఆ పొగ వస్తున్న దగ్గరికి వెళ్ళేటప్పటికి అక్కడ ఒక చిన్న పర్ణశాల ఉందంట. ఆ పర్ణశాల దగ్గర ఆ చెట్టు కింద రామచంద్రమూర్తి కూర్చొని ఉన్నాడు. ఆ పర్ణశాల అరుగుపైననేమో సీతమ్మ తల్లి ఉంది. తర్వాత లక్ష్మణుడు కనబడతలేడంట. దూరంకేం చూశాడంట. చూసేటప్పటికి అవి పరిగెత్తుకుంటూ పోయిండంట. రాముడిని చూసేటప్పటికి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయంట. తనకి ఎదురుగా ఏముందో కనబడతలేదంట భరతుడికి. ఆ పరిగెత్తుకుంటూ పోయి రామపాదాల మీద పడడానికి ప్రయత్నం చేసేటప్పటికి కింద పడిపోయాడంట. ఆ చప్పుడుకి రాముడు చూశాడంట, ఎవరు ఇది అని చెప్పేసి. చూసేటప్పటికి భరతుడు దగ్గరకు తీసుకొని, భరత ఏంటిది నువ్వు ఇక్కడికి వచ్చావు అనుకుంటున్నాడంట. ఈ విధంగా చిత్రకూట పర్వతానికి వెళ్ళారనమాట.
మరి ఆ తర్వాత భరతుని సైన్యంతో వచ్చినటువంటి భరతుణ్ణి చూసినటువంటి లక్ష్మణుడు రాముడితో ఏమని అన్నారు?
ఎప్పుడైతే ఈ దుమ్ము ధూళి లేస్తుంటే వీళ్ళకు కూడా అనుమానం వస్తుంది, ఏంటిది, ఏమైంది, జంతువులు ఇంత ఎందుకు అరుస్తున్నాయి, ఆ జంతువులన్నీ ఎవరినైనా చంపడానికి వచ్చారా, వేటకు వచ్చారా అని చెప్పేసి రాముడు ఏమంటాడంటే లక్ష్మణుడితోటి, లక్ష్మణ ఈ చెట్టు పైన ఎక్కి చూడు ఆయన ఏమొస్తుందో అనేటప్పటికీ లక్ష్మణుడు చెట్టు పైకి వెళ్తాడు. అంటే ఈ భరతుడు రాకముందు జరిగిన సంఘటన అండి ఇది. చెట్టు పైన ఎక్కి చూసేటప్పటికి అక్కడికేంచి సైన్యం ఇవన్నీ వస్తున్నాయంట. అయితే వస్తుంటే ఏమవుతుందంటే ఆ ఏనుగు మీద కోవేదర వృక్షంతో ఉన్న జెండాతో ఉన్నది ఒకటి వస్తుంటే అప్పుడు తనకు అర్థమైపోతుంది, ఇది అయోధ్య నుంచే వస్తున్నారు. కానీ ఆ ఏనుగు మీద దశరథ మహారాజు లేడు. దూరం నుంచి చూసేటప్పటికి భరతుడే వస్తున్నట్టున్నాడని చెప్పేసి కిందికి దిగి పళ్ళు పటపటా కొరుకుతూ, అన్నా నువ్వు వెంటనే సీతమ్మ తల్లిని తీసుకొని లోపలికి గుహలోకి వెళ్ళిపో, ఆ భరతుడు వస్తున్నాడు, ఎవరైతే నిన్ను ఈ రాజ్యం నుంచి వెళ్ళగొట్టాడో ఆ తల్లి కైకే కొడుకు వస్తున్నాడు, వాణ్ణి నేను చంపేస్తాను, తర్వాత వచ్చే సైన్యాన్నంతా కూడా నేను చంపేస్తాను. ఈ నెల రోజులు, అప్పటికి నెల అయిందనమాట, ఈ నెల రోజులు మనకు ఆతిథ్యం ఇచ్చిన ఈ అడవికి, ఈ అడవిలో ఉన్న జంతువులందరికీ ఇంకా 3 నెలలకు కావాల్సినంత ఆహారం ఉంటుంది, కొన్ని వేల మంది లక్షల మంది వస్తున్నారు అని చెప్పి పటపట పటపట పళ్ళు కొరుకుతున్నాడు. ఇంకా నేను ఆలోచించేది లేదు, నన్ను కాదనకూడదు, నువ్వు ఈ పరిస్థితిలో ఉండడానికి కారణం ఎవరు? కైకేయ. ఆ కైకేయ కొడుకు భరతుడు వస్తున్నాడు. అతను వస్తున్నది కూడా ఎందుకంటే మన మీద యుద్ధం ప్రకటించడానికి వస్తున్నాడు, లేకపోతే ఇంత సైన్యాన్ని తీసుకొని ఎందుకు వస్తాడు? నాకు ఇంకొకటి అనుమానం కూడా ఏంటంటే ఆ ఏనుగు పైన నాన్నగారు కనబడతలేడు, మరి నాన్నగారు ఉన్నారో లేరో కూడా నాకు అర్థమైతలేదు, నేను ఊరుకోను, నువ్వు లోపలికి వెళ్ళు, నా చేతులు ఉన్నాయి ఎందుకు, నా భుజాలు ఉన్నాయి ఎందుకు, నేను భరతుణ్ణి చంపేస్తానంటాడు. రాముడు నవ్వడం కాదు, అసలు ప్రశాంతంగా అంటాడు, లక్ష్మణ అసలు నువ్వు ఎందుకు భరతుడిని చంపాలనుకుంటున్నావు?
మనం పుట్టినప్పటి నుంచి మనం అందరం ఒకే దగ్గర పెరిగినాం. ఏ రోజున ఒక్కరోజు భరతుడు నా నుండి ఇది కావాలని అడిగాడా? అడగలే. మరి అట్లాంటప్పుడు నువ్వు భరతుడిని నేను చంపాలని ఎందుకు అనుకుంటున్నావు? అంటే నీకు రాజ్యం కావాలా? నీకు రాజ్యం కావాల్స్తే ఇప్పుడు భరతుడు వస్తాడు కదా, భరతుడు వస్తే భరతుడికి చెప్తాను, భరత నువ్వు ఇక్కడ ఉండు, లక్ష్మణుడికి రాజ్యం కావాలంటే నీకు వెంటనే ఇచ్చి నిన్ను అయోధ్య పంపిస్తానంటాడు. చూడండి, ఇక్కడ భరతుణ్ణి నెల రోజుల నుంచి సేవ చేస్తున్న లక్ష్మణుడిని ఇలా అంటూ భరతుణ్ణి మెచ్చుకుంటే లక్ష్మణుడు స్థలంలో ఎవరన్నా ఉంటే ఏమనుకుంటారు? ఏమయ్యా, నేను నెల రోజుల నుంచి నీకు సేవ చేస్తున్నాను, పర్ణశాల కట్టాను, నీకు నీ భార్య కింద సేవ చేస్తున్నాను, ఎవరైతే నువ్వు అరణ్యానికి రావడానికి కారణమైన భరతుడిని నువ్వు మెచ్చుకుంటున్నావు, నీకు నీ సేవకు సలాం, నేను వెళ్ళిపోతానంటారు. భరతుడు ఈ రాముడి మాట అనేటప్పటికీ లక్ష్మణ రాజ్యం కావాలంటే చెప్పు, నీకు భరతుడికి చెప్పి ఇప్పిస్తానంటే ఆ లక్ష్మణుడు తల కిందేసుకొని తప్పైందన్న భావనతోటి, అవునన్నా భరతుడు మనల్ని తీసుకుపోవడానికి వస్తున్నట్టున్నాడు, లేకపోతే ఇంత సైన్యంతో ఎందుకు వస్తాడు, నాకు స్త్రీమూర్తులు కూడా కనబడుతున్నారు, అంటే మన అమ్మలు కూడా వస్తున్నట్టున్నారు, వాళ్ళందరినీ తీసుకొని మనల్ని తీసుకుపోవడానికి వస్తున్నట్టున్నాడు అనేటప్పటికీ రాముడు అంటాడు అనమాట. రాముడు కూడా చూస్తాడు, కానీ నాకు ఒక్క అనుమానం ఉంది లక్ష్మణ, నాన్నగారు కనబడతలేరు, మరి నాన్నగారు ఎందుకు లేరు అని చెప్పి అప్పుడు రాముడు సంశయిస్తూ ఉంటాడు. అయితే మనం ఆలోచించాల్సిందంతా కూడా చూడండి, భరతుడు ఇప్పటి వరకు రాముడికి సేవ చేసినట్టు లేదు, లక్ష్మణుడే సేవ చేస్తున్నట్టుగా ఉన్నది. అయినా కానీ లక్ష్మణుడు భరతుడు చెడ్డవాడంటే రాముడు సహించడం లేదు. దాని గురించి నీకు కావలసిన రాజ్యం ఇప్పిస్తా అంటున్నాడు. ఈ మాట అంటే కూడా లక్ష్మణుడు నేను పొరపాటు నా మాట అన్నానన్న భావననే ఉంది, కానీ నా అన్న నన్ను అనవసరంగా అన్నాడు అని చెప్పి అతనికి కూడా ఆ భావన లేదనమాట.
రాజేంద్ర కుమార్ గారు రామాయణ మహాకావ్యం గురించి చాలా చక్కగా వివరిస్తూనే అందులో భాగంగా దశరథ మహారాజు అంతిమ సంస్కారాలు ఏ విధంగా జరిగాయి, భరతుడు శృంగభేరిపురం వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, అక్కడి నుంచి భరద్వాజ మహర్షి ఆశ్రమాన్ని దర్శించుకున్న తర్వాత ఏం జరిగింది అనే విషయాలను చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
జై శ్రీరామ్.
ఇదండి శ్రీ రామకథను వినరయ్య కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.